హర్ హర్ మహాదేవ్, చమాకాళి జమాతాది. ఆశిస్తున్నాను మీరు అందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే రేపు navratri యొక్క 7వ రోజు అమ్మవారి కాళరాత్రిని మనం అందరం పూజిస్తాం సప్తమి నాడు, ఆశ్వయుజ సప్తమి నాడు. అలాగే అమ్మవారి కాళరాత్రి యొక్క కృపా కటాక్షాలు పొందడానికి, ఆమె యొక్క అనుగ్రహం పొందాలని మనం అందరం కోరుకుంటాం. అయితే ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మాతా కాళరాత్రి అసలు ఈ రూపాన్ని ఎందుకు ధరించాల్సి వచ్చింది అమ్మవారికి, ఈ రూపం వెనకాల ఉన్న కారణం ఏంటి, ప్రాముఖ్యత ఏంటి, విశిష్టత ఏంటి అని మనం తెలుసుకుందాం. అసలు కాళరాత్రి అనే పదానికి అర్థం ఏంటి? కాల అంటే శివుడు, కాళీ అంటే అమ్మవారు. కాలాన్ని సమయంగా చెప్తారు. అటువంటి సమయానికి అధిష్టాత్రి దేవతగా కాళరాత్రికి చెప్తారు. అలాగే చీకటికి దేవతగా చెప్తారు. అంధకారానికి అంటే ఆమె అంధకారాన్ని తొలగిస్తుంది. ఆమె ఎవరైతే అజ్ఞానం అనే అంధకారంలో ఉంటారో అటువంటి అంధకారం నుండి అమ్మవారు బయటికి తీసుకువస్తారు, ప్రకాశం వైపు అడుగులు వేయిస్తారు. జ్ఞానం అజ్ఞానం నుండి జ్ఞానం వైపుకు తీసుకువెళ్తారు అమ్మవారు కాళరాత్రి. అలాగే కాలానికి అధిష్టాత్రి దేవత, కాలానికి అతీతంగా ఉంటుంది ఆమె. కాలమే ఆమె చేతుల్లో ఉంటుంది. సమయాన్ని ఆపే శక్తి ఆమెలో ఉంది, సమయాన్ని గతిమానం చేసే శక్తి కూడా కాళరాత్రిలో ఉంది. అయితే అమ్మవారు కాళరాత్రి శుంభ నిశుంభుల వధంలోని సరైన ప్రాముఖ్యతను వహించారు. శుంభ నిశుంభులతో సప్తమి రోజు అమ్మవారు దుర్గాదేవికి కాళరాత్రి రూపాన్ని ధరించి శుంభ నిశుంభులతో యుద్ధం చేశారు అమ్మవారు కాళరాత్రి. అయితే అమ్మవారు అరుణాసురుడు అనే రాక్షసుని చంపడానికి, వధించడానికి సహాయం చేస్తారు విఘ్నేశ్వరునికి. అయితే అరుణాసురుడి వధ గురించి, అరుణాసురుడి యొక్క మరణ రహస్యం గురించి ఎవరికీ తెలియదు. ఎందుకంటే అరుణాసురుడు అనే రాక్షసుడు చాలా తెలివి కలవాడు. బ్రహ్మదేవుడి నుండి వరదానం పొందుతాడు. కానీ బ్రహ్మదేవుడికి మీరు నాకు ఏ అయితే వరం ఇచ్చారో ఆ వరాన్ని మీరు ఎవరికీ చెప్పకూడదన్న వరదానాన్ని కూడా పొందుతాడు అరుణాసురుడు అనే రాక్షసుడు. అయితే అరుణాసురుడు అనే రాక్షసుని వధించడానికి ఎవరికి, ఏ దేవతలకి అతని యొక్క మరణ రహస్యం గురించి తెలియదు. అటువంటి మరణ రహస్యం గురించి కూడా అమ్మవారు కాళరాత్రి కాలచక్రాన్ని వెనక్కి తిప్పి బ్రహ్మదేవుడు ఎటువంటి వరదానాన్ని అరుణాసురునికి ఇచ్చారో అటువంటి వరదానాన్ని విఘ్నేశ్వరుడికి తెలుపుతుంది అమ్మవారు కాళరాత్రి. చూడండి, అటువంటి కాలం ఆమె చేతుల్లో ఉంది. చూడటానికి ఆమె భయంకరంగా ఉంటుంది, భయంకరమైన స్వరూపం. ఆమె యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలు, పీల్చుకునే గాలి అవ్వచ్చు, వదిలే గాలి అవ్వచ్చు, అగ్నితో సమానంగా ఉంటుంది. ఆమె చేతిలో ఒకటి వరద ముద్ర, ఇంకొకటి అభయముద్రలో ఉంటుంది. అలాగే అమ్మవారి ఇంకో చేతిలో ఖడ్గం ఉంటుంది, ఇంకో చేతిలో లోహకంటకం ఉంటుంది. చూడడానికి భయంకరంగా ఉన్నా సరే ఆమె శుభాన్ని కలుగు చేస్తుంది. అందుకే ఆమెని శుభంకరి అని కూడా అంటారు అమ్మవారిని. అలాగే అమ్మవారికి కాళరాత్రి అనే పేరు ఉంది కదా, అలాగే అమ్మవారికి శనివారం అంటే రోజు, శనివారం రోజు అంటే చాలా ఇష్టం అమ్మవారికి, మంగళ శనివారాలు. అలాగే అమ్మవారి కాళరాత్రిని ఎక్కువగా పూజించే సమయం ఏంటి అంటే రాత్రి వేళల్లో పూజిస్తారు. 12 నుంచి 3 గంటల సమయంలో. ఎవరైతే తాంత్రిక పూజలు చేస్తారో, తంత్ర విద్యకి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా రాత్రిపూట పూజ చేస్తారు. ఎందుకంటే మాతా కాళరాత్రి జాగృత దేవత, రాత్రికి కాపలా కాస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో జాగృత శక్తులు ఏ విధంగా నకారాత్మక శక్తులు ఉంటాయో వాటిని నియంత్రపరుస్తుందమ్మ.
ఎవరికైతే రోగ బాధలు ఉన్నాయో, ఎవరికైతే భూత బాధలు, ప్రేత బాధలు, ఎవరికైతే నకారాత్మక శక్తుల ప్రభావం ఎక్కువగా ఉందో అమ్మవారు kalaratri యొక్క నామాన్ని స్మరించినా చాలు, ఆమె వాళ్ళ యొక్క భయాన్ని తొలగిస్తుంది, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది, నిర్భయులుగా చేస్తుంది భయాన్ని తొలగించి. మాతా kalaratri చూడటానికి భయంకర స్వరూపమైనా సరే ఆమె శుభాన్ని కలుగజేస్తుంది. ఆమె సర్వశుభంకరి అని కూడా అంటారు, శుభంకరి అని కూడా అంటారు. అలాగే సర్వశుభంకరి అనే పేరు కూడా అమ్మవారు కాళరాత్రికి ఉంది. అండ్ అమ్మవారు కాళరాత్రికి ఆమె స్తుతి అంటే చాలా ఇష్టం. అరుణాసురుని వధ గురించి అమ్మవారు తన రహస్యాన్ని చెప్పినప్పుడు అరుణాసురుడి వధ గురించి విఘ్నేశ్వరుడు అమ్మవారి kalaratri యొక్క స్తుతిని చేస్తాడు. ఒక స్తోత్రం రూపంలో చేస్తాడు, ఒక పాట రూపంలో చేస్తాడు. అమ్మవారి విఘ్నేశ్వరునికి ఆశీస్సులు ఇస్తారు. ఎవరైతే నీలాగా నా యొక్క kalaratri యొక్క స్తుతిని చేస్తారో పాట రూపంలోని, వాళ్ళ యొక్క ఈ జన్మలో ఎటువంటి పాపాలు చేసినా, ఎటువంటి కర్మలు చేసినా సరే నేను వాళ్ళ కర్మల్ని తొలగిస్తాను, వాళ్ళ పాపాలని తొలగించి వాళ్ళకి శుభాల్ని కలుగజేస్తాననేసి విఘ్నేశ్వరుడికి ఆశీస్సులను ఇస్తుంది అమ్మవారు. చాలామంది పద్యాలను చదువుతుంటారు, శ్లోకాలను చదువుతూ ఉంటారు, స్తోత్రాలను చదువుతుంటారు, ఏదో నార్మల్గా ఆ శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చదువు అలా చదివిస్తూ ఉంటారు. ఒక పాట రూపంలో చదవండి, భక్తితో చదవండి, అమ్మవారిని స్మరిస్తూ పూజిస్తూ ఒక పాట రూపంలోని అమ్మవారిని ప్రసన్నం చేసుకోండి. అండ్ అమ్మవారిని kalaratri ని ప్రసన్నం చేసుకోవాలంటే kalaratri స్తుతిని పఠించండి. ఆ kalaratri స్తుతిని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే అమ్మవారి యొక్క ధ్యాన మంత్రాన్ని కూడా నేను ఇస్తాను. అమ్మవారి కాళరాత్రికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు కూడిన పుష్పాలంటే చాలా ఇష్టం. అలాగే ఆమెకి ఇష్టమైన ఆహారం ఏంటి అంటే జిలేబీ. అమ్మవారి కాళరాత్రికి జిలేబీని సమర్పించండి రేపు. అలాగే ఎవరికైతే భయం ఉందో, ఇప్పుడు రెమెడీ కూడా చెప్పబోతున్నాను. ఆ రెమెడీ ఏంటంటే, ఎవరికైతే భయం ఉంటుందో, ఎక్కువగా భయపడుతూ ఉంటారు, నకారాత్మక శక్తుల ప్రభావం ఎవరిపైన ఎక్కువగా ఉందో వాళ్ళు kalaratri రోజు అంటే సప్తమి రోజు ఈ యొక్క రెమెడీని చేయండి. అది కూడా సాయంకాలం 6 గంటల సమయం దాటిన తర్వాత. రెమెడీ ఏంటి అంటే 5 నిమ్మకాయలు తీసుకోండి. 5 నిమ్మకాయలు తీసుకొని ఒక ఎరుపు వస్త్రంలో 5 నిమ్మకాయలు తీసుకొని అమ్మవారు kalaratri స్తుతిని చేయండి. 11 సార్లు అమ్మవారు kalaratri స్తుతిని చేసి ఆ ఎరుపు రంగులో ఉంచిన 5 నిమ్మకాయలు సగానికి కాదు, అంటే పూర్తిగా కాదు, కొంచెం ఆఫ్ కోసేసి దాంట్లో సింధూరాన్ని వేయండి. అమ్మవారు దుర్గా సింధూరం ఉంటుంది. ఆ 5 నిమ్మకాయల్లో సింధూరాన్ని వేసి 2 లవంగాలను పెట్టండి. ఒక్కొక్క నిమ్మకాయలో, ఒక్కొక్క నిమ్మకాయ మధ్యలో రెండు వేసి రెండు వేసి లవంగాలు పెట్టేసి మీ తలపై నుండి 21 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి దాన్ని 4 రోడ్ల కూడల్లో పెట్టేయండి. ఆ మూటని ముడిగా కట్టేసి దాన్ని ముడిగా కట్టేసి మీ తలపై నుండి 21 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి మీ దగ్గరలో ఉన్న 4 రోడ్ల కూడల్లోని మధ్యలో ఆ మూటను వదిలేయండి. ఇలా వదిలేసినట్లయితే మీ పైన ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. అలాగే మీకు ఎటువంటి భయాలు ఉన్నా సరే, అధైర్యంగా ఉన్నా సరే అమ్మవారు ధైర్యాన్ని ఇస్తారు. మీలో ఉన్న భయం అనేది పోతుంది, నిర్భయులుగా తయారవుతారు. ఈ kalaratri రోజు చేయాల్సిన రెమెడీ ఇది. అలాగే నేను కోరుకుంటాను అమ్మవారి kalaratri యొక్క కరుణాకృపా కటాక్షాలు మీ అందరికీ లభించాలని, అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరలా మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అలాగే రేపటి రోజు మనం మహాగౌరి గురించి తెలుసుకుందాం. అంతవరకు హరహర మహాదేవ్, జయ మా కాళీ, జయ మాతాది.